రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్రాలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కోరారు. కావలి పట్టణంలోని జెడ్పీ మైదానంలో శనివారం ఆడుదాం ఆంధ్ర అవగాహన సదస్సు జరిగింది. MLA Pratap Kumar Reddy, RDO Seenanayak, municipal commissioner Shravan Kumar, tahsildar Madhavareddy, MPDO Mohan Rao, ఇతర శాఖల అధికారులు, వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. అక్కడ కమిషనర్, తహసీల్దారు, ఎంపీడీఓలు క్రికెట్ ఆడి అందరినీ ఉత్సాహపరిచారు. అక్కడి నుంచి ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 26వ తేదీ నుంచి జరిగే ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ఒక పండుగ వాతావరణంలో జరుగుతాయన్నారు. గతంలో చదువుకునే రోజుల్లోనే క్రీడా పోటీలకు అవకాశం ఉండేదన్నారు. ఇప్పుడు చదువులేని వారు కూడా క్రీడా పోటీల్లో పాల్గొని వారిలోని క్రీడా ప్రతిభను చూపించవచ్చని సూచించారు. సచివాలయం స్థాయిలో జరిగే పోటీలకు టీంలను సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. ప్రతి స్థాయిలో విజేతలకు బహుమతులు ఉంటాయని, ఇందుకోసం ముఖ్యమంత్రి 12 కోట్ల రూపాయలు కేటాయించినట్లు చెప్పారు.
ఈరోజు ముఖ్యంగా రేపు 26వ తారీఖు నుంచి జరగబోవు ఆడుదాం ఆంధ్ర, ఇది మనందరి ఆట కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 26వ తారీఖు ప్రారంభిస్తున్న సందర్భంగా ఈరోజు మన కావలి పట్టణంలో ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని స్కూల్ పిల్లలు అందరితోటి ఒక ర్యాలీ అనేది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆడుదాం ఆంధ్ర అనేది మన భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా పెట్టింది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల యొక్క ఆరోగ్యరీత్యా పిల్లలందరూ బాగా చదువుతో పాటు ఆరోగ్యంగా ఉండాలి, ఆడుకోవాలి. అదేవిధంగా భారతదేశంలో ఉన్న జనాభా రేషియో చూస్తే దాదాపు ఇతర దేశాల కంటే చాలా ఎక్కువ ఉంది. కానీ మనకి వచ్చే బహుమతులు అయితే తక్కువగా ఉన్నాయి. అందుకే ఈరోజు ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా దీన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి ఈరోజు ఆడుదాం ఆంధ్రాని పెట్టి ఈరోజు ముఖ్యంగా 5 గేమ్స్ ఈరోజు రాష్ట్రమంతటా కూడా ఈ కాంపిటీషన్స్ పెట్టాలని నిర్ణయించడం జరిగింది. 1 కబడ్డీ, 2 ఖోఖో, 3 వాలీబాల్, 4 క్రికెట్, 5 బ్యాడ్మింటన్.
ఈ చదువుకోని వారు కావచ్చు, చదువుకోని వారు కూడా ఈరోజు అవకాశాలు కల్పిస్తున్నాం. ఎందుకంటే ఏదో ఉన్న ప్రతిభ రావాలంటే ఇంతకు ముందైతే స్కూల్స్ లెవెల్స్ కాంపిటీషన్స్ ఉండేవి, కానీ వాటిలో చదువుకొని వారు పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం ఉండేది కాదు. కానీ ఈరోజు చదువుకోని వారు కూడా వీటిలో పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం రావడం నిజంగా చాలా గర్వకారణం. అప్పుడే మనలో ఉండే ప్రతిభ బయటికి వస్తుంది. కాబట్టి విలేజ్ లెవెల్ నుంచి, రూట్ లెవెల్ నుంచి మనకు ఆ ప్రతిభ ఈరోజు బయటికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కాంపిటీషన్స్ ఆడ మొగ అని తేడా కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కాంపిటీషన్స్ పార్టిసిపేట్ చేయాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న యువతి యువకులకి తెలియజేయాల్సిన బాధ్యత ఇటు అధికారుల మీద, అదే స్కూల్స్ యాజమాన్యాల మీద, అదే ఉపాధ్యాయుల మీద, అదేవిధంగా మీడియా మీద, మీ అందరి మీద కూడా ఉంది. కాబట్టి దీనికి మంచి ప్రాచుర్యం కల్పించి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసే విధంగా చేసి ఈ విన్నర్సే రేపు మన భారతదేశం తరఫున కూడా ఆడేదానికి మనం అవకాశం వచ్చేలాగా చేయాలని, ఆ తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా మనం విజేతలుగా నిలవాలని నేను మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి సహకరించిన రెవెన్యూ అధికారులు కావచ్చు, స్కూల్ యాజమాన్యాలు కావచ్చు, పీఈటీ కావచ్చు, అదేవిధంగా ఇతర స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా మన ఈ కాంపిటీషన్స్ పార్టిసిపేట్ చేస్తూ మీకు ముందుకు వస్తున్న యువత యువకులు కావచ్చు, అదే విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ప్రతి మీడియా సోదరులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.